ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. గత రెండు వారములుగా ఈ కార్యక్రమం రాలేదు, ఇప్పుడు మీకు అందిస్తున్నాం. ఈ రెండు వారాల్లో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు బైబిల్కి సంబంధమైనది మనం చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మీరు ఈ కార్యక్రమంలోనికి వెళ్లకముందుగా మీరు కొన్ని విషయాలు తెలుసుకోగలరని ర్యాపిడ్గా చెప్తున్నాను. ప్రత్యేకించి ఇస్రాయేల్లో ఏర్పడిన అడవి మంట, గొప్ప పర్యవసనాలు ఆ దేశంలో ఏర్పడ్డాయి. వీటికి అనేక కారణాలు చెప్పబడుతున్నాయి. రెండవది, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం ఆరంభమై అది మరలా తగ్గుముఖానికి వచ్చింది, లేక ముగింపుకు రాలేదు, ఇలాగ వెళుతూనే ఉంది. ఇది మాత్రం కాకుండా పలు విధాలుగా ప్రకృతి విలయాలు, ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఒకవైపు కార్యాలు జరుగుతున్నప్పటికీ, అయితే మనకి బైబిల్లో చెప్పబడిన ముఖ్యమైన విషయమేంటి అదే చూడబోతున్నాం. మొదటిగా మనం చూడబోయేది డీడాలరైజేషన్. అంటే అమెరికా యొక్క డాలర్ మరలా పడిపోతుంది. ముందుగానే చెప్పుకున్నాం, ఒక అగ్రరాజ్యం పడుతుంది, అంచెలంచెలుగా అది పడుతూ ఉంది. దాని యొక్క తీవ్రతగా మనం చూసినట్లయితే ఒక ఎనిమిది రోజులకు ముందుగా పదకొండు దేశాలు, ప్రత్యేకించి ఈ ఆసియా ప్రాంతానికి చెందిన పదకొండు దేశాలు, ఐరోపాతో కూడిన ప్రాంతాలు, ఈ డాలర్ని మేము ఉపయోగించబోయేది లేదు, మేమిందులో నుండి బయటకొచ్చి మా సొంత డబ్బును లేక వేరొక ద్రవ్యాన్ని ఉపయోగిస్తామంటున్నారు. ప్రత్యేకించి ఆ దేశాలు ఏవని చూసినట్లయితే Russia, Armenia, Azerbaijan, Belarus, Kazakhstan, Kyrgyzstan, Moldova, Tajikistan, Turkmenistan, Uzbekistan, ఇవన్నీ కూడా ఐరోపా ప్రక్కన రష్యాకి సమీపంగా ఉండే దేశాలు. అంటే ఆసియాకి ఐరోపాకు మధ్యలో ఉండే ముఖ్యమైన దేశాలు. ఇందులో చాలా ఆశ్చర్యపడవలసిన దేశం ఏదంటే పదకొండవ దేశం ఉక్రెయిన్. ఉక్రెయిను డాలర్ వదిలి బయటకు వస్తుంది. ఇప్పుడే వాళ్ళొచ్చి ఈ యొక్క మినరల్స్ విషయంలో వారు ఏం చేశారంటే సైన్ చేశారు అమెరికాతో. అయితే ఇప్పుడు వెంటనే డాలర్ వదులుకుని వస్తామంటున్నారు. ముందుగానే ఈ డాలర్ నుండి బయటకు వచ్చిన ఒక వ్యవస్థ ఉంది, బ్రిక్స్ అనేది ఒకటి ఉంది. అంటే Brazil, Russia, India, China, South Africa వీరందరూ కూడా కలిసి ఇన్ని దేశాలతో మిగతా దేశాలు కూడా చేరు ఉన్నాయి. వాటితో పాటు ఈ పదకొండు దేశాలను. సో ఒకవైపున బ్రిక్స్ స్ట్రాంగ్ అయి వెళుతూ ఉన్నట్టుంది, మరోవైపు చూసినట్లయితే డాలర్ అంటే అమెరికన్ డాలర్ పడుతూ ఉంది. అయితే నిజంగా మనం ముందుగా చెప్పుకున్నట్టు డాలర్ పడుతుంది, అందులో మార్పు లేదు, అది పతనమవుతూ ఉంది, ఆన్ the way.
ఈ డాలర్ని కాపాడటానికి లేకపోతే అమెరికన్ ఆర్థిక పరిస్థితిని కాపాడటానికి ట్రంప్ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదొకవైపు జరుగుతూ ఉంది. అందులో కూడా చూసినట్లయితే ఆయన హఠాత్తుగా ఏం చేశాడు, చైనా పైన టారిఫ్ వేసిందంతా కూడా అట్లే వెనక్కి తీసుకున్నాడు. అలా చేస్తూ సగానికి పైన తగ్గించేశాడు. ఇప్పుడు చైనా కూడా కొంత టారిఫ్ తగ్గించింది. కానీ ఇది ఎటువంటి కార్యమో చూడండి. ఒక అగ్రరాజ్యం అమెరికా ఒక కాలంలో చెప్పింది చెప్పినట్టే, మరో మాట ఉండదు. అమెరికా అంటే అందరూ భయపడతారు. అయితే ఇప్పుడు అమెరికా పతనమవుతుంది అన్నందుకు ఆధారం ఏంటంటే తాను తీసుకున్న స్టెప్పులో నుండి తానే తగ్గుతుంది. మొదటిగా ఆయన చెప్పాడు ఈ విధంగా పలు దేశాలకు టారిఫ్ వేశామని చెప్పి. తర్వాత ఆయనే తొంభై రోజులు ఆపుతానన్నాడు. ఇప్పుడు అన్ని దేశాలకు ఆపుతాను కానీ చైనాకు మాత్రం అన్నాడు. ఇప్పుడు చైనాకి వెనక్కి తగ్గుతున్నాడు. అంటే ట్రంప్ ఎక్కడ ఆరంభించాడో అక్కడికే వెనక్కొస్తున్నాడు. అంటే ఏంటర్థం? అగ్రరాజ్య హోదాను పోగొట్టుకుంటుంది. అంటే ఏంటి? తనిది చెప్పిన దానిపై నుంచోవాలి, అది సాధించాలి, అదే అగ్రరాజ్యం. అయితే ఇక్కడ ఆధిక్యతల నుండి దిగజారుతుంది. మిగతా దేశాలన్నీ ఉన్నతంగా పైకి లేస్తున్నాయి. అయితే నిజంగా బ్రిక్స్ వస్తుందా అంటే బ్రిక్స్ రాదు. బ్రిక్స్ బదులుగా యూరో వస్తుంది. మనం ముందుగానే దాని గురించి చెప్పుకున్నాం. దీని సంబంధిత మరొక విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ తొమ్మిది నెలల్లో ఎప్పుడూ లేనంతగా గోధుమ ఉత్పత్తి గొప్ప స్థాయిలో ఉత్పత్తి తగ్గిపోయింది. ఎందుకు అది ఇక్కడ ప్రస్తావిస్తున్నామంటే ఈ ఆర్థిక పతనానికి సూచనగా ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము ఐదారు వచనాల్లో గోధుమను సూచనగా చూడగలం. ఇప్పుడు ఆర్థిక పతనం యొక్క చిహ్నముగా ఎప్పుడు లేనంతగా ముందుగానే గోధుమ ఉత్పత్తి భాగము గణనీయంగా పడిపోయింది. ఇంకా చెప్పాలంటే సరఫరా లేదు, యుక్రెయిన్ బాధించబడింది, ఇలా చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా దాటి ఇప్పుడు గోధుమన్నది గొప్ప సమస్యను సంధిస్తుంది. అంటే డీడాలరైజేషన్ ఒక ప్రక్క, ఆర్థికంగా అమెరికా పడుతుంది, ప్రపంచమే ఆర్థికంగా పడుతుంది, ఆర్థిక మార్పులోనికి వెళుతుంది. అంటే న్యూ వరల్డ్ ఆర్డర్లోనికి వెళ్తుంది. ఆ ఆర్థిక మార్పులోనికి ప్రపంచం వెళ్తుంది. అంటే మనము తర్వాత ఆర్థిక పరిస్థితిని నిర్ణయించే అగ్రరాజ్యాన్ని చూడొచ్చు. అది మార్గంలోనే ఉంది. దీని గురించిన అప్డేషన్ తర్వాత మీకు అందిస్తాం. మనం మరొక కార్యాన్ని చూద్దాం. ఇది సమీపంలో అంటే ఈ ఇండియా పాకిస్తాన్ సమస్య తలెత్తినప్పుడు పాకిస్తాన్లో మూడు రోజులు కంటిన్యూగా భూకంపము ఏర్పడింది. ఈ భూకంపము ఎందువల్ల ఏర్పడింది అనేటువంటిది ఒకవైపున ఏం చెప్తున్నారని అడిగినట్లయితే వాస్తవంగా అది భూకంపమే అని చెప్తున్నారు. మరొక వైపు ఏం చెప్తున్నారంటే న్యూక్లియర్ బాంబులను లేకపోతే ఆ అణుబాంబులను పరీక్షిస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ భూమి మీద ఈ న్యూక్లియర్ బాంబును పేలవడం ఆరంభించి మన ప్రపంచానికి తెలిసి పంతొమ్మిది వందల నలభై ఐదని చూడండి. అంటే హీరోషిమా నాగసాకిలో వేసినప్పటినుంచి కొంచెం కొంచెంగా ఈ అణుబాంబు శోధనలు అధిక రీతిలో జరుగుతూ ఉన్నాయి. ఈ భూమిపైన వీరు పేల్చే కొద్దీ పలు అడుగుల లోతు నుండి పేల్చి పరీక్షిస్తారు. మీరు ఆ హీరోషిమా నాగసాకి అణుగుండును పేల్చినప్పుడు సముద్రములో పేల్చి వారు మొదటిగా చెక్ చేశారు. మీరు చూడండి దాని శక్తి ఏ విధంగా ఉందో చూడండి వీడియోలో. అంత దూరానికి స్ప్రెడ్ అయి వెళుతుంది. కొందరైతే చెప్తున్నారు మూడు వందల కిలోమీటర్లకు ఆ జీవరాశులు చనిపోతాయట, ఆ స్థాయికి దాని తాకిడి ఉంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు దానికంటే శక్తివంతమైంది, ఎందుకంటే అరవై సంవత్సరాల పైనైంది, దానికంటే పలు రెట్లు శక్తివంతమైన బాంబులు పేల్చుతున్నారు. ఇలా ఒక్కొక్క దేశము భూమిపైన పేల్చి పేల్చి ఇది ఎలాగుందంటే మన ఊర్లో ఒక సామెత చెప్తారు, ఒకడు కొమ్మ మీద కూర్చుని దానిని నరికాడట. ఆ విధంగా ఉంది ఇది. ఉన్న భూమిలో, తమ దేశములో, తమ దేశ సరిహద్దులోనో, సముద్రములోనో లేక ఎడారిలోనో ఏదో ఒక స్థలములో అన్ని దేశాలును ఈ న్యూక్లియర్ బాంబులను శోధించి చూస్తూనే ఉన్నాయి. ఇది ఒక విధంగా తమ యొక్క బలం చూపించేదిగా ఉండొచ్చు, లేక తమ దగ్గరున్న బలాన్ని శోధించి చూస్తున్నట్టు కావచ్చు. వాటెవర్ it is, వారేమన్నా చేయనివ్వండి. అయితే ముగింపేంటి తెలుసా? భూమి వీక్ అవుతుంది మరల మరలా. నార్మల్గా అదే కదా. మీరొక దగ్గర త్రవ్వి తిరిగి ఎంత మట్టి వేసి మూసినా అది దాని స్ట్రెంగ్త్కి నిలవదు. అదేవిధంగా ఇంత దూరానికి వీళ్ళు అన్ని శోధనలు కూడా చేసి చేసి అన్ని చూసినట్లయితే భూమి ఎంతో మోసమైన స్థాయికి వెళుతూ ఉంది. బైబిల్ చెప్పినట్టుగా ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానము తప్పెను అని ప్రకటన ఆరవ అధ్యాయంలో ఉంది. ఇవన్నీ ఇప్పుడు జరగనారంభించాయి. ఇది మాత్రమే కాదు, దీనితో పాటు గ్రీసులో భయంకరమైన భూకంపం సిక్స్ పాయింట్ త్రీ వచ్చింది. తర్వాత అమెరికాలోని జియాలజిస్టులు పరిశోధించి సిక్స్ పాయింట్ వన్ అని చెప్పారు. అక్కడ కూడా అధిక భూకంపాలు ఏర్పడుతున్నాయి. ఇక కొన్ని వారాలకు ముందుగా టర్కీలో ఒక పెద్ద భూకంపం. ఈ సంవత్సరం ఆరంభం నుండే చూడండి, భూకంపాలు ఒకదాని వెంబడి ఒకటి పెరుగుతూనే ఉన్నాయి. సమీపకాలంలో చూశాం కదండి మియాన్మార్లో. సో ఈ విధంగా భూకంపముల కాలం ఒకవైపున జరుగుతున్నప్పటికీ వీళ్ళు మధ్యలో ఈ బాంబులను పేల్చి భూమిని కంపింపజేస్తున్నారు. సో సో ఈ భూమి అదరడం వల్ల, ఈ బాంబుల యొక్క పేలుడు వల్ల భూమి ముందు ముందుకి ఒక గొప్ప నాశనాన్ని ఎదుర్కొంటూ పోతుంది. ఇది వీళ్ళొచ్చి ఏదో పేల్చి చూసాం, పని ముగిసిందే అనుకుంటున్నారు. ఖచ్చితంగా కాదు. అందరికీ తెలుసు, వాళ్ళకే తెలుసు ఆ స్థలం ఎంత వీక్ అవుతుందని వాళ్ళకే తెలుసు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. భూమి అన్నది, ఈ పురాతన భూమి గొప్ప నాశనాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఇదేంటని అడిగితే కొంత వ్యత్యాసముగా ఇండియాలో పూనాలో సమీపంలో హ్యూమనాయిడ్ రోబోట్ ప్రవేశపెట్టారు. ఈ హ్యూమనాయిడ్ రోబోట్ గురించి అధికంగా చదివాము, ఈ కార్యక్రమాల్లో కూడా చూసాం, చాలా జరుగుతున్నాయి. దీని గురించి మనం చెప్పుకుంటున్నాం. ప్రకటన పదమూడు పదిహేనులో చివరి కాలంలో మృగం మాట్లాడుతుంది, చూస్తుంది అనేవి చూస్తూ ఉన్నాం. అయితే ఒక పెద్ద విషయం ఏంటని చూస్తే ఈ హ్యూమనాయిడ్ రోబోట్ను గురించి చెప్తూ రెండు ముఖ్యమైన విషయాలను వారు ఆ సోషల్ మీడియాలో వారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు లేక నాలుగు సంవత్సరాలు ఇది వస్తుందని చెప్తున్నారు. ఇదేంటని అడిగితే the team is focusing on refining the robot's ability to understand and execute operator commands. అంటే వారు ఏం చెప్తున్నారు, వీరిచ్చేటువంటి కమాండ్ని అండర్స్టాండ్, అర్థం చేసుకుని ఎగ్జిక్యూట్, అమలు చేయడం. వీళ్ళేం చెప్తున్నారో దాన్ని అర్థం చేసుకుని అమలు చేయడం. సాధారణంగా ఇప్పుడు మనం అదే చేస్తున్నాం కదా అని అంటే ఈ ఏఐ టెక్నాలజీ మరో స్థాయికి వెళుతుంది. ఏంటని అడిగితే అదే అర్థం చేసుకుని అదే చేయడం వీళ్ళేం చెప్తున్నారనేది. అందులో వారేం చేస్తున్నారంటే శత్రు దేశాన్ని మాత్రం తాకెట్టుగా దానిని చేయడం అనేది. ఈ హ్యూమనాయిడ్ రోబోట్ విశేషం అదే. సరే, దీన్ని మనం ఎందుకు చూస్తున్నామంటే ప్రకటన పదమూడు పదిహేనులో ఇది చెప్పబడిన ఒక కారణాన్ని బట్టే కాదు. యోవేలు రెండవ అధ్యాయంలో మీరు చదివి చూడండి, మూడవ వచనములో ఎంతో స్పష్టముగా ఈ రోబోట్ యొక్క ఒక ఆర్మీని గూర్చి అక్కడ చెప్పబడుతుంది. ఈ ఆర్మీ ఎలాగుంటుంది, ఏం చేస్తుంది? ఇప్పుడున్న డ్రోన్ ఆర్మీ, రోబోట్ ఆర్మీ అన్నీ అక్కడ ఉన్నాయి. యోవేలుకి చెప్పబడింది. ఆ ప్రవచనములో అతడు చూస్తున్నాడు, అది మనిషి కాదన్నది తెలుస్తుంది. దాని వివరాన్ని అక్కడిస్తున్నాడు. మీకు వీలైతే రెండవ అధ్యాయం యోవేలు పుస్తకాన్ని చదివి చూడండి. అందులో ఏం చెప్పబడిందో అట్లే తుల్యముగా ఆ ప్రవచన వాక్యం మన కాలంలో ఒక గొప్ప సమూహమును గూర్చి అక్కడ ఉంటుంది. అంటే ఒక బలమైన గొప్ప సమూహము అక్కడ పుడుతుంది. ఇక తరతరములకు అటివి పుట్టవు. అన్నీ చెప్పబడ్డాయి. ఇప్పుడు అవి జరుగుతూ ఉన్నాయి. వాటిని చూచి జనులు భయపడతారనుంది. ఇప్పుడు చూడండి, అన్ని దేశాలునూ యుద్ధమన్నప్పుడు మొదటిగా డ్రోనే, డ్రోన్ అటాక్ అదే చేస్తున్నారు. ఈ డ్రోన్ అటాక్ లాగా ఇక ఎన్నో ఇటువంటి అటాక్స్ ఉన్నాయి. సైబర్ అటాక్ ఉంది, తర్వాత ఈ ట్రేడ్ అటాక్ ఉంది. ఇవన్నీ దాటి ఇప్పుడు డ్రోన్ అటాక్ చాలా ముఖ్యంగా జరుగుతూ ఉంది. సో ఇవన్నీ దాటి ఇప్పుడు రోబోట్, ఈ హ్యూమనాయిడ్ రోబోట్స్ యొక్క ఆర్మీ ఏర్పడుతుంది. బైబిల్ చెప్పిన అంత్యకాలములోని ఒక అతి ముఖ్యమైన సేన లేక ఒక ఆర్మీ ప్రాముఖ్యంగా ఏర్పడుతుంది. ఇటువంటి కార్యములను గూర్చిన అప్డేట్స్ మేము మీకు తెలియజేస్తాం. ప్రభు చిత్తమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని మరలా కలుసుకుంటాం. God bless you.